మోసం చేయడం, వాళ్ళని జైలు జైలు పాలు చేయడం, లేకపోతే చంపేయడం, లేకపోతే ఏదో టూర్స్ పెట్టి ఏదో ఒకటి కిడ్నాప్ చేయించడం, వాళ్ళను వ్యక్తిగతంగా హరాస్మెంట్ చేయించడం, లేకపోతే బాయ్స్ కి ఏమన్నా గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతోటి కేసులు వేయించడం చేయించడం, ఈ ఈ- ఇలా జరుగుతుంది. ఇదేంటంటే నా సర్కిల్లో, నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఇదే జరుగుతుంది. నా చిన్నప్పటి నుంచి దోస్తాన్లో ఇప్పుడు సెవెంటీ పర్సెంటేజ్ ఇదే గొడవలు జరుగుతున్నాయి. అమ్మాయిలందరూ అలానే ఉంటున్నారు. నేనేం నేను పబ్లిక్ పరంగా నేను పబ్లిక్ పరంగా కోరుకునేది ఏంటంటే, పబ్లిక్ పరంగా భారతదేశ యువత పరంగా కోరుకునేది ఏంటంటే, ఎవరైనా లవ్ చేస్తే పెళ్లి చేసుకోండి, వాళ్ళతో సంసారం చేయండి, లేదా అంటే వ్యక్- పెళ్లి చేసుకోకుండా ఉండండి, అంతకుమించి వేరేది ఏం చేయకండి. ఇటు పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకొని ఇప్పుడు మేఘాలయలో ఆ రాజు ఆ అనే ఆ రాజువర్మ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఎంత సెన్సిటివ్ ఫ్యామిలీ, యాభై అరవై కోట్ల ఆస్తి ఉంది ఆయనకు. చేసుకోకపోయినా బాగుండు. ఆయన చాలా ఫేస్ చూస్తే, ఆయన వీడియోలు చూస్తే చాలా సెన్సిటివ్. ఆయన అలా చంపించడం చాలా నేరం, చాలా తప్పు. నీకు ఇష్టం లేకపోతే డివోర్స్ తీసుకో, నీకు ఇష్టం లేకపోతే నీకు బాయ్ ఫ్రెండ్ తోటి లేచిపో, నీ బాయ్ ఫ్రెండ్ తోటి లేచిపో, లేకపోతే నీ బాయ్ ఫ్రెండ్ పెళ్లి చేసుకో, నీ నీ ఇంట్లో ఫోర్స్ చేసి నువ్వు పెళ్లి చేసుకో, లేకపోతే నువ్వు సూసైడ్ చేసుకో. కానీ వ్యక్తిగతంగా ఒక అబ్బాయిని చంపించడం చాలా తప్పు. అది అది భారతీయ న్యాయ కాదు. ఈ ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో అలాంటివి చేయడం చాలా తప్పు. ఒక మనిషిని చంపే హక్కు లేదు. అందులో అన్- అలాంటి సెన్సిటివ్ అబ్బాయిని చంపే హక్కు నీకు లేదు. అలా చేయకూడదు. అది ప్రకృతి పరంగా విరుద్ధం. అది అలా చే అలా ఏది చేయకూడదు. ఇప్పుడు రాజ్యం అమ్మాయిలదే నడుస్తుంది. అమ్మాయిని ముట్టుకున్నా కేసు అవుతుంది, అమ్మాయితో మాట్లాడినా కేసు అవుతుంది. అమ్మాయిలదే అంతా నడుస్తుంది. ఇంకా అబ్బాయిల రాజ్యం ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. మొత్తం అమ్మాయిలదే ఉంది. సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తుంది? పెళ్ళైనాక కూడా వైఫ్ ఇంకెవరినైనా ఉంచుకోవచ్చు, లాడ్జిలో కూడా పడుకోవచ్చు, లాడ్జిలో కూడా ప్రైవేట్ గా మాట్లాడుకునే హక్కు కూడా ఉందని వాళ్ళకి అన్ని హక్కులు ఇస్తుంది. దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ కాదు, ప్రీ అడ్వాంటేజ్ తీసుకొని మరీ చేస్తున్నారు వాళ్ళు. ఈ రోజుల్లో అమ్మాయి బాయ్ ఫ్రెండ్ లేని వాళ్ళు ఎవరు నైన్టీ పర్సెంటేజ్ అందరికి ఉంటున్నారు. మీకు ఉంటే పెళ్లి చేసుకోండి, వాళ్ళతో సంసారం చేయండి, వాళ్ళతోటే పెళ్లి చేసుకోండి, వాళ్ళతోటే అన్ని చేసుకోండి. కానీ మీ ఫ్యామిలీ అటు కట్టుకున్న ఫ్యామిలీ అటు కట్టుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఇది మంచిది పద్ధతి కాదు. ఎందుకంటే సెన్సిటివ్, చాలా మంది చాలా గొప్పగా ఉంటారు, చాలా వ్యక్తిగతంగా ఎదిగిన వాళ్ళు ఉంటారు, సంస్కారవంతంగా ఎదిగిన వాళ్ళు ఉంటారు, కుటుంబ విలువలు తెలిసిన వాళ్ళు ఉంటారు, భక్తి పరంగా ఎంతో భక్తి పరంగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళను మోసం చేయకూడదు. ఒక బిజినెస్ అయినా, ఒక ఎంప్లాయ్ అయినా, ఒక భక్తి పరంగా అయినా అలాంటి వాళ్ళని చంపేయడం చాలా నేరం. ఒక మనిషిని చంపిస్తున్నాం అంటే ఒక మనిషిని కాదు, ఆయనకి ఎన్ని కలలు ఉన్నాయో, తల్లిదండ్రులైనా, భార్య పరంగా అయినా, సమాజం పరంగా అయినా, బిజినెస్ పరంగా అయినా, ఆయన వ్యక్తిగతంగా పుట్టి పెరిగిన విధానం పరంగా అయినా కానీ, ఆయన దోస్తులతో ఉండే కలివిడితనం అయినా కానీ ఆయన గురించి ఆలోచించాలి. ఈజీగా పెళ్లి చేసుకొని ఈజీగా చంపేయడం అనేది చాలా నేరం.
చాలా నేరం. ఇలా ఈలో ప్రతి ఒక్క జైలుకి వెళ్ళండి. ఈ ఈ రోజుల్లో మీరు ఏ జైలుకి వెళ్ళండి, ఈ రోజుల్లో ఏ జైలుకు వెళ్ళండి, అమ్మాయి పెట్టిన కేసులు ఎక్కువ ఉంటున్నాయి. అందులో డబ్బుల కోసం, బాయ్ ఫ్రెండ్స్ కోసం, వేరే ఇల్లీగల్ అఫైర్స్ కోసమే చాలా నైన్టీ పర్సెంటేజ్ కేసులు ఉంటున్నాయి. దీన్ని మీరు పబ్లిక్ పరంగా చాలా అవేర్నెస్ తీసుకురావాలి. అమ్మాయిల మార్పులు చేంజ్ కావాలి. మన భారతీయ పురాతన చట్టం, పురాతన పెళ్లి వివాహం, మన అమ్మా నాన్నలు పదిహేను ఏళ్ళకే పెళ్లి చేసుకునేది ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు. ఆ చట్టాలు రావాలి, ఆ విధానం అనేది రావాలి. ఇన్ని రోజులు అరవై ఏళ్ళు వాళ్ళ కల్చర్ తీసుకొచ్చారు. ఇప్పటికైనా గవర్నమెంట్, మోదీ గవర్నమెంట్ మన భారతీయ విలువలతో కూడిన విద్యా విధానమైన కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయినా చేయించాలి. మన తల్లిదండ్రులు ఏ విధంగా స్ట్రాంగ్ గా ఉన్నారో మన పెళ్లి వివాహ బంధం అనేది కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండాలని కోరుకుంటున్నా. ఆ వివాహ చట్టం మళ్ళీ రావాలి, పాత రోజులు రావాలి. మన తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా సంసారం చేస్తే సరిపోతుంది. వ్యక్తిగతంగా ఏం అవసరం లేదు. ప్రతి మనిషి చచ్చిపోతాడు, ఎవరు శాశ్వతంగా ఎవరు ఉండరు. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బ్రతికే ఉంటారు. కానీ అన్యోన్యమైన జీవితం అనేది ఉండాలి. అది మన తల్లిదండ్రులు చూపించారు, మనం దాన్ని కొనసాగించాలి. ఈ రోజు ఈ రోజు పడక సుఖం కోసం ఆలోచిస్తే కట్టుకున్నోడిని ఆగం చేయడం, ఇటు కట్టుకున్నోడు లాసు, అటు బాయ్ ఫ్రెండ్ లాసు, ఇటు నీ ఫ్యామిలీ లాసు, అటు వాళ్ళ ఫ్యామిలీ లాసు, మధ్యలో ఫ్రెండ్స్ లాసు, మనం పుట్టి పెరిగిన విధానం లాసు, మన బాల్యం నుంచి వెళ్ళి చదువుకున్న దోస్తులు అవన్నీ లాసు. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి. మొదలు మన బాల్యం ఎక్కడ, వాళ్ళ పుట్టు పూర్వం ఎక్కడ, మన పుట్టు పూర్వం ఎక్కడ, వాళ్ళ ఏడు తరాలు ఎక్కడ, మన ఏడు తరాలు ఎక్కడ, మన దోస్తులు ఎక్కడ, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని పెళ్లి చేసుకునే ముందు ఆలోచించండి. ఊరికనే చంపేయకండి. ఒక చ- మనిషిని చంపేస్తున్నామంటే చాలా మంది చాలా సెన్సిటివ్ గా పెరిగిన వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ ఆలోచించండి. ఉత్తగానే కేసులు పెట్టియకండి. మీకు బాయ్ ఫ్రెండ్ తోటి అంతా ఇష్టం ఉంటే వాడినే పెళ్లి చేసుకోండి, లేకపోతే పెళ్లి చేసుకోకుండా అలానే ఉండండి. ఏదైనా రోగం ఉందని చెప్పుకోండి, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు జరుగుతున్న పోలీస్ స్టేషన్లలో కేసులు, ఆడ ఉన్న- జైల్లో ఉంటున్న కేసులన్నీ అమ్మాయిలు సీక్రెట్ గా నూకించినాయి, పెట్టించినాయి, అంతకు మించి ఏం లేదు. అబ్బాయికి అగేన్స్ట్ గా చేయిస్తున్నారు. ఒక మనిషి కుక్కర్ లో ఉడకబెట్టి చంపుతున్నాడు అంటే వాడు వాని గురించి అగేన్స్ట్ గా వార్తలు రాస్తున్నారు. వాడు ఒక ఒక- ఒక తమ్ముడు పెడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక అమ్మాయిని చంపుతున్నాడు అంటే వానికి ఎంత మెంటల్ టార్చర్ పెడుతున్నారు. ఇంకోటి ఒక ఒక అమ్మాయి డ్రమ్ములో పెట్టి చంపుతున్నది, ఇంకో అమ్మాయి సెప్టిక్ ట్యాంక్ లో పెడుతుంది, ఇంకో అమ్మాయి హనీమూన్ తీసుకెళ్ళి చంపుతుంది, ఇంకో అమ్మాయి సుపారీ ఇచ్చి బాయ్ ఫ్రెండ్ తో చంపుతుంది, ఇంకో అమ్మాయి నిద్ర మాత్రలు పెడుతుంది. ఇంకో అమ్మాయి రీసెంట్ గా చూసా నేను, మన ముగ్గురు పిల్లలు ఉన్నారు, బాయ్ ఫ్రెండ్స్ కోసం జట్టు టెన్త్ క్లాస్ అబ్బాయి తోటి ముగ్గురు పిల్లల్ని చంపించింది, కట్టుకున్న మీద నొక్కిద్దాం అనుకుంది. రజిత ఆమె పేరు, ఆ బాయ్ ఫ్రెండ్ పేరు సీను. ఎంత ఎంత దో ఘోరంగా తయారయ్యారు పబ్లిక్. మీకు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే సింగిల్ గా ఉండండి. పెళ్లి చేసుకొని అటు వాళ్ళని మోసం చేయకండి, ఇటు మీరు మోసపోకండి, ఇటు కన్న పిల్లల్ని మోసం చేయకండి, మీ దోస్తులను మోసం చేయకండి, మీ చుట్టాలను మోసం చేయకండి, మీ టార్చర్ గా ఎవరు చేయకండి. పురాతన చట్టం ఎలా ఉంది, పురాతన భారతీయ వ్యవస్థ ఎలా ఉంది, మన తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, దాన్ని బాగా పరిగణలోకి తీసుకొని పెళ్లి చేసుకునే ముందు పూజారులైనా గవర్నమెంట్ అయినా ఇంకేదైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి.
పెళ్లి అనేది చాలా గొప్ప కార్యం అనేది, దాన్ని చదువుకొని పెళ్లి చేసుకోండి ఫస్ట్.
దెబ్బలు తిన్నాడు ఇరవై ఏడు దెబ్బలు.
ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉంటే ఉండండి, గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఉంచుకోండి, పెళ్లి అయినాక క్లోజ్ చేసుకోండి.
అవన్నీ ఆటో కనిపించింది.
ఈ రోజుల్లో ఎవరు లేని వాళ్ళు లేరు, ఈ రోజుల్లో ఎవరు లేని వాళ్ళు లేరు. చాలా జాగ్రత్తగా ఉండండి, మీ ప్రాణాలను మీరు కాపాడుకోండి. ఎవరు ఇక్కడ శాశ్వతంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు, అందరూ చనిపోతారు, అందరూ పక్కా చనిపోతారు. ఆ ఉండే అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ, వెనకటి కాలంలో వంద నూట ఇరవై ఏళ్ళు ఉండేది. ఈ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అంటే ప్రశాంతంగా ఉండాలి. మీ ఇల్లు ఎలా గడవాలి, మీ పిల్లలు ఎలా చదవాలి, మీరు ఎలా పైకి ఎదగాలి, మీరు ఎలా ఫ్లాట్లు తీసుకోవాలి, మీరు ఎంత బాగుండాలి, ఎంత సినిమాకి వెళ్ళాలి, ఎంత ఎంజాయ్ చేయాలి అనేది చూడండి. మీకు అంతగా ఇష్టం ఉంటే మీ బాయ్ ఫ్రెండ్ ని పెళ్లి చేసుకోండి, ఎదిరించి పెళ్లి చేసుకోండి, లేకపోతే లేచిపోయి పెళ్లి చేసుకోండి. మీ వ్యక్తిగతంగా సంపాదించుకొని వాళ్ళతో ఎంజాయ్ చేయండి, అంతకు మించి వేరే చేయకండి. వ్యక్తిగతంగా ఏ మనిషిని చంపకూడదు, ఒక మనిషిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే ప్రతి మనిషి చనిపోతాడు. అరవై డెబ్బై ఏళ్ళకి ఎక్కువ ఎవరు బతకట్లేదు. ఈ రోజుల్లో అన్ని రోగాలు అవే వస్తున్నాయి. పెళ్లి చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, ఆషామాషిగా ప్రాణాలు తీయకండి. ముఖ్యంగా అమ్మాయిలు, ఈ రోజు అమ్మాయిల ట్రెండ్ నడుస్తుంది. ప్రతి పోలీస్ స్టేషన్ లో, ప్రతి జైల్లో అమ్మాయిల కేసులు ఎక్కువ ఉంటున్నాయి. వ్యక్తిగతంగా పెట్టిస్తున్నారు, లేకపోతే చంపిస్తున్నారు, లేకపోతే జైల్లో నూకిస్తున్నారు. ఇది మెయిన్ గా జరుగుతుంది, పబ్లిక్ లో జరుగుతుంది.
నెక్స్ట్ మీ ప్రాణం.
Okay bro, thank.